హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి జిల్లేడు కాయలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఈ వినాయక చవితికి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడైతే నేను కొద్దిగా బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకుంటున్నాను. జిల్లేడు కాయలు మనకి ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉండటం కోసం మాత్రమే బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. గంట లేదా 2 గంటల పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు దాంట్లో వేసి బాగా వేయించుకోండి. ఇది వేగుతున్నప్పుడే ఒక ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో తీపి ఎంత తింటారో దానికి తగినట్టు బెల్లం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల బెల్లం మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పాలు వేసుకొని దగ్గర పడేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోండి. ఇది దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకోండి స్టవ్ పైన. దాంట్లో 1.25 కప్పు వరకు నీళ్లు వేసుకోండి. దీంట్లో చిటికెడు ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా పిండి అంతా కూడా బాగా కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చూపించిన విధంగా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత స్టఫ్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని దీంట్లో పెట్టుకొని చూపించిన విధంగా బాల్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ విధంగా అన్ని జిల్లేడుకాయలు కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్లో ఈ విధంగా అద్దండి. ఈ విధంగా జిల్లేడుకాయలన్నీ కూడా చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇడ్లీ పాత్రలో జిల్లేడుకాయలన్నీ కూడా పెట్టుకున్నాక 5 నుంచి 6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి జిల్లేడుకాయలు అనేవి ప్రసాదం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.